Nellore rural Podalakuru road Gautam Nagar నందు ద యునైటెడ్ క్రిస్టియన్ చర్చిలో గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ ఎంఎం షారూక్, రత్నాకర్, జోసెఫ్ తదితరులు ప్రసంగించారు.
యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ద యునైటెడ్ క్రిస్టియన్ చర్చి, పొదలకూరు road, Nellore. మరి ఈరోజు ప్రత్యేకంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు 2025 సంవత్సరాల క్రితం సమస్త మానవుల యొక్క పాప విమోచనార్థమై పరలోకమును విడిచిపెట్టి భూలోకములోనికి ఆయన మానవుడిగా దిగివచ్చి కల్వారి సిలువలో తన రక్తమును చిందించి తన ప్రాణమును ఆయన దారిపోశాడు. సో దాన్ని పురస్కరించుకొని ఈ దినమందు ప్రత్యేకించి క్రైస్తవ సంఘాలన్నీ, అలాగే మా సంఘం కూడా కలిసి పరిశుద్ధులందరితో కలిసి మేము గుడ్ ఫ్రైడే సందర్భంగా మరి మందిరములో ఆరాధన జరుపుకుంటూ ఉన్నాం. అది మాత్రమే కాకుండా యేసు ప్రభుల వారు సిలువలో సమస్త మానవాళి యొక్క విమోచనార్థమై ఆయన పలికినటువంటి సప్తవాక్కులను పురస్కరించుకొని మరి మా సంఘములో బిడ్డలు ఏడుగురు ఏడు మాటలను చక్కగా వివరిస్తున్నారు. చక్కని సంగీతం ద్వారా, మరి శ్రేష్టమైన ప్రార్థన ద్వారా ఈ దినమంతా క్రైస్తవ సంఘమైనటువంటి మేమందరం కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన మరణాన్ని గురించి మేము ధ్యానించుకుంటూ ప్రార్థించుకుంటూ ఉన్నాం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రభునందున్నటువంటి ప్రియమైనటువంటి ప్రేక్షకులారా, ప్రత్యేకించి ఈ దినమందు యేసుక్రీస్తుల వారు పరలోకి విడిచి భూలోకానికి వచ్చాడు. ఆయన కలువరి సిలువలో తన రక్తాన్ని చిందించి ఆయన ప్రాణమును దారపోశాడు. ఎందుకనగా యేసు ప్రభుల వారు సిలువలో మరణించగల కారణం ఆయన మానవాళి యొక్క పాపములను ఆయన తీసివేయటానికి ఆయన రక్తాన్ని చిందించాడు. మానవ జాతిని ప్రేమిస్తున్నాడు కనుక పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన మరి ఈ దినమందు ప్రత్యేకంగా సిలువలో రక్తము చిందించి తన ప్రాణం పెట్టాడు. ఎందుకనగా యేసు ప్రభు యొక్క రక్తం పరిశుద్ధమైన రక్తం. ఆ రక్తం మానవజాతి యొక్క పాపాన్ని, శాపాన్ని కడిగివేసి మానవ జాతికి పాప క్షమాపణ దయచేసి నిత్యరాజ్యాన్ని దయచేసినటువంటి రక్తం అది. అందుకనే ఈ దినమందు ప్రత్యేకించి యేసు ప్రభుల వారు కల్వరి శిలువలో చేసినటువంటి ఆ త్యాగాన్ని పురస్కరించుకొని మేము దాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఈరోజు దేవుని మందిరంలో దేవుని బిడ్డలమైన మేమందరం కూడా చేరి ఇలా ప్రార్థన ద్వారా ప్రభుని ఆరాధిస్తున్నాం.
సిలువపై ఏడు మాటలు పలకటం జరిగింది. ఆ మాటల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి మేము ధ్యానించి ఆయనకి మహిమ కలిగే విధంగా ఈరోజు అంతా మేము 9 గంటల నుండి 3 గంటల వరకు ఆయన సమాజానికి మా పాపములను రక్షించి మా కొరకై ఆయన బలియాగం చేసిన గొప్ప విశేషాలను మేము ధ్యానించుకొని ఆయనకు మహిమ కలిగే విధంగా ప్రేయర్ చేసుకుంటూ ఈ రోజంతా గడుపుతామని తెలియపరుస్తున్నాం.
దేవుని పరిశుద్ధ నామంలో క్రైస్తవులందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ద యునైటెడ్ క్రిస్టియన్ చర్చి సంఘం తరపు నుంచి ఈరోజు మా క్రైస్తవులందరికీ కూడా ఎంతో శుభకరమైన దినము. ఈరోజు మన మానవాళిని రక్షించడానికి ఆ రోజు మానవుడిగా వచ్చి ఆ యేసు ప్రభువు వారు ఈరోజు మరి 2025 సంవత్సరాల క్రితము ఆ యొక్క కలువరి సిలువలో మరణించిన రోజు. ఆయన మరణించడం అనేది మానవ జాతికి ఒక రక్షణకరమైన దినం ఈరోజు. ఇది ఆ యొక్క రక్షణ కార్యం జరగకపోతే మనిషికి రక్షణ అనేది లేదు, నిత్య జీవానికి వెళ్ళలేడు. కాబట్టి ఆయన మానవుడిగా మన మధ్యలో సంచరించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉండి ఆయన మన కొరకు ఆయన మరణించాడు. ఆ మరణాన్ని అది ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఈరోజు క్రైస్తవ సోదరులంతా కూడా ప్రతి సంఘంలో కూడా జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఈ యునైటెడ్ క్రిస్టియన్ చర్చి సంఘము గత 1979 నుంచి ఇక్కడ స్థాపించబడి మరి అప్పటి నుంచి కూడా ఈ భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దినాన్ని మనము శుభ శుక్రవారాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉంటాము. ఈ యొక్క కార్యము మరి ఎంతో చక్కగా జరిపించబడుతూ ఉన్నది ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఎంతోమంది చక్కగా ఆ దినం యొక్క ప్రాముఖ్యత గురించి మరి మాట్లాడుతూ మరి చక్కగా మరి వాక్యాలని వివరిస్తూ మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మాతో కూడా మా సంఘ పెద్దలు కూడా ఉండడం కూడా మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అందరికీ వందనాలు.